సరే మామ, నాకు కొంచెం వర్క్ ఉంది, వెళ్ళొస్తా.
ఏమిరా, నీకు నాకంటే వేరే కులపోడు ఎక్కువైపోతున్నాడు.
దాంట్లో తప్పేముందిరా, కృష్ణార్జునులు కూడా వేరే కులపస్తులే కదా.
వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులు, మన కులగజ్జి ఉండాలిరా.
సరే, ఇప్పుడు ఏమంటావురా?
వాడితో కాదు, నాతో స్నేహం చెయ్యి.
సరే, కొంచెం పనుంది, ఇక్కడ దాకా వెళ్ళొద్దాంరా.
ఇంకా ఎంతసేపు మచ్చా?
నడు నొప్పి ఉండదు మచ్చా, రెండు గంపలు వేస్తావా వచ్చి?
ఏందే ఇలాంటి చెట్టు మొట్టు పనులు నాకు చెప్పు మాకు. ఏదన్నా తిని తాగేది ఉంటే చెప్పు, చేస్తా. అయిందా మచ్చా?
అయిపోవచ్చింది మచ్చా, కొంచెం హెల్ప్ చేసి పోరాదు.
నీతో ఉంటే ఏదో ఒక పని చెప్తూనే ఉన్నావు మచ్చా, నేను వెళ్ళిపోతున్నా.
ఆ ఫోన్ ఎవరు చేస్తున్నారు, అదైనా చూసిపో మచ్చా.
నేను అరుణ్ని మచ్చా.
నువ్వా మామ? నీ ఫ్రెండ్ ఫోన్ చేశాడు మామ.
ఎక్కడున్నారు?
తెల్లారి నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాడు, నన్ను కూడా చంపుతున్నాడు.
ఆ, సరే వస్తున్నా.
హలో, ఆ, మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేశాడు.
ఉంటే వచ్చేవాడిని మచ్చా, జరుగు, నేను చేస్తాను.
అలాంటి వాడితో నువ్వు స్నేహం చేస్తున్నావు.
నేను చేస్తానులేరా.
పొద్దుటి నుంచి కష్టపడుతున్నావు, నువ్వు కూర్చోరా, నేను చేస్తానులే మచ్చా.
నీ స్నేహం నా కష్టానికి దూరంగా ఆగిపోయింది, కానీ వాడి స్నేహం నా కష్టానికి సైతం తోడుగా ఉంది. నీ స్నేహం కులం దగ్గరే ఆగిపోయింది, కానీ వాడి స్నేహం కాటికి కలిసేంత వరకు నాతో తోడుంటుంది. కులాన్ని పక్కన పెట్టిన స్నేహమే సమాజానికి ఎంతో ముఖ్యం. కులం మతం పేరుతో విడదీద్దామని చాలామంది ప్రయత్నిస్తుంటారు. అలాంటి కొంతమంది స్వలాభం కోసం చేసే ఉచ్చులో మీరు పడకండి. నిజమైన స్నేహాన్ని వదులుకోకూడదనేదే నా ఈ చిన్ని ప్రయత్నం.